అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ప్రస్తుత సమాజంలో మనుషుల్లో ఎక్కువైపోయినటువంటి పైశాచిక ఆనందాన్ని ఏ రకంగా విడనాడాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సమాజంలో విపరీతమైనటువంటి నేర ప్రవృత్తి పెరిగిపోయింది. నేర ప్రవృత్తి అంటే ఏదో మర్డర్లు చేయడం, మానభంగాలు చేయడం, హత్యలు చేయడం కాదు. మనిషి ఎదుటి వ్యక్తి ఏదైనా బాధల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే ఆనందపడటం, పైకి అయ్యో పాపం అని అనుకున్నప్పటికీ కూడా లోపట భలే జరిగిందిలే, లేదా ఆ వ్యక్తి బాధపడుతూ ఉంటే గతంలో నన్ను హింసించాడు, బాధ పెట్టాడు, లేదా ఇలా చేశాడు అలా చేశాడు అని మనం ఆనందించడం అనేటువంటి శాడిజం ఏదైతే ఉందో ఇది చాలా విపరీతమైనటువంటి ఎక్కువైపోయినటువంటి పరిస్థితి మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. అయితే దీన్ని మనం ఖచ్చితంగా అటువంటి ఆలోచన ధోరణి మనలో ఉంటే, అటువంటి పైశాచిక ఆనందం పొందేటటువంటి లక్షణాలు మనలో ఉంటే అవి ఖచ్చితంగా తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జనరల్గా ఈ పైశాచిక ఆనందం ఎలా ఉంటుందనంటే, ఎదుటి వ్యక్తి మీద మనం గెలవాలనేటువంటి బలమైనటువంటి కోరిక వల్ల, అంటే వాదన ద్వారా అయి ఉండొచ్చు, లేదా మనం చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఎదుటి వ్యక్తి వినాలనేటువంటి ధోరణితో అయి ఉండొచ్చు. మరి ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తల మధ్యన కూడా ఎటువంటి విషయాలు చాలా ఎక్కువైపోయినాయి. అంటే నేను చెప్పిన మాట వినాలి అనేటువంటి ధోరణితో వాదన దిగటం, తన ఏదైతే అనుకున్నాడో ఆ ఎదుటి వ్యక్తి దాన్ని అంగీకరించాలనేటువంటి ప్రయత్నం చేయటం, మనం ఏది చెప్తే అది వాళ్ళు పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో కలిగి ఉండటం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. సో అటువంటి ప్రవృత్తి మనం ఖచ్చితంగా విడనాడాలి. మనిషిని మనిషిలా చూడగలగాలి. ఇక్కడ ఆడ మగ అనేటువంటి వ్యత్యాసం కాదు, ఇక్కడ పెద్ద చిన్న అనేటువంటి వ్యత్యాసం కాదు. మనం ఎదుటి వ్యక్తి నుంచి ఏం ఆశిస్తున్నామో, అంటే ఏ గౌరవాన్ని ఆశిస్తున్నామో, ఏ విధంగా మన పట్ల వాళ్ళ బాధ్యతగా ఉండాలని ఆశిస్తున్నామో, మన పట్ల ప్రేమతో ఉండాలని ఆశిస్తున్నామో, అదే మనం ఎదుటి వ్యక్తికి ఇవ్వగలిగినప్పుడు మాత్రమే మనిషి మనిషిగా బతికినట్టు అవుతుంది. అలా కాకుండా బలవంతులు బలహీనుల యొక్క హక్కులు హరించేటటువంటి ప్రయత్నం చేయటం, అంటే వాళ్ళకి వాయిస్ లేకుండా చేయటం, వాళ్ళ అభిప్రాయాలకు విలువ ఇవ్వకపోవటం, ఏదైనా సరే మనమే నిర్ణయాలు తీసుకోవాలని వాళ్ళ నిర్ణయాలు తీసుకోకూడదు అనేటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఇవన్నీ కూడా మరి మనిషిలో ఉన్నటువంటి పైశాచిక ఆనందాన్ని బయటికి తీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అవి మనం ఖచ్చితంగా విడనాడాలి. దానివల్ల ఏం జరుగుతుంది, ఒక ఎదుటి వ్యక్తి యొక్క నష్టం కాదు, నీకు కూడా నష్టం జరుగుతుంది. నువ్వు కూడా ఎక్కువ ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది, ఎదుటి వ్యక్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళ తప్పుల్ని ఎప్పుడూ ఎత్తి చూపడమే మన యొక్క పని అయి ఉంటుంది. అంటే వాళ్ళు ఏది చేసినా దాన్ని తప్పులు చూసేటటువంటి కోణంలోనే మనం ఆలోచిస్తూ ఉంటాం. అంటే వాళ్ళ మీద ఒక దారుణమైనటువంటి ఒక ఒపీనియన్కి వచ్చేస్తాం మనం. వాళ్ళ ఆలోచన తప్పుగా ఉంటుందని, వాళ్ళ పనులు తప్పుగా ఉంటాయని, వాళ్ళ బాధ్యత లేని వాళ్ళని, లేకపోతే నిన్ను ఎప్పుడు పట్టించుకోరని, నీ పట్ల ప్రేమ లేదని, ఇలా రకరకాలైనటువంటి విషయాల ముందే మనం ఒక అభిప్రాయానికి వచ్చేసి వాళ్ళ మీద విపరీతమైనటువంటి ప్రెజర్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయటం, వాళ్ళని బాధ పెట్టడం, వాళ్ళు బాధపడుతూ ఉంటే మనం ఆనందపడటం ఉండటం, ఇవన్నీ చాలా దురదృష్టకరమైన విషయం. కొన్ని సందర్భాల్లో మానసికంగా వేధించటం, మాటలతో వేధించటం, అది శృతి మించితే చేసుకోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు. ఎప్పుడు కూడా మనిషి మనిషిలాగే ప్రవర్తించాలి. అందరూ బాగుండాలనుకోవాలి, ఆ బాగున్న దాంట్లో మనం కూడా ఉండాలనుకోవాలి. ఇలా అనుకోవడం వల్ల నీలో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఎప్పుడైతే నువ్వు అందరి మంచి కోరుకున్నావో చాలా సంతోషంగా ఆనందంగా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు ఎదుటి వ్యక్తి బాగుండకూడదని నువ్వు కోరుకున్నావో, బాగుండకపోతే నీకు ఆనందం వస్తుంది. నిజంగా వాళ్ళు బాగుంటే నువ్వు విపరీతమైనటువంటి స్ట్రెస్కి లోనయ్యే పరిస్థితి ఉంటుంది. నువ్వు రకరకాలైనటువంటి డిప్రెషన్కి వెళ్ళిపోవటం, ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ బాగు గురించి నువ్వు ఆలోచించుకో, నీ ఎదుగుదల గురించి నువ్వు ఆలోచించుకో. ఇవి మనం చేయాల్సిన పని. కొన్ని సందర్భాల్లో అసలు ఎదుటి వ్యక్తికి మనకి సంబంధం ఉండదు. నీకు అసలు అతను ఏ విధంగానూ పోటీ కాదు. అది వ్యాపారంలో కానీ, లేదా ఉద్యోగాల విషయంలో కానీ, మిగిలిన దేంట్లో కూడా పోటీ కానిటువంటి వ్యక్తి గురించి కూడా నువ్వు ఆలోచిస్తూ ఉండటం, వాళ్ళు బాగుండకూడదని అనుకోవటం, వాళ్ళు బాగుంటే ఓర్వలేకపోవడం, ఇవన్నీ కూడా చాలా దురదృష్టకరమైన విషయాలు. అది నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, నీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది. నీవు ఒక మంచి వ్యక్తి కింద కాకుండా నువ్వు ఒక అసూయపరుడి కింద, లేదా ఎప్పుడు చింతిస్తున్నటువంటి వ్యక్తి కింద, ద్వేషించేటటువంటి వ్యక్తిగా ముద్రపడేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అందుకని ఈ పైశాచిక ఆనందాలు ఏ కోణంలోనూ మన దగ్గర ఉంటే వాటిని ఖచ్చితంగా విడనాడాలి. ఈరోజు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా చూస్తూ ఉన్నాం, వాళ్ళు ఒకరికొకరు ఆడుకోవడం, ఆనందపడడం అనేది పోయినాయి. ఈరోజు ఎవడైనా ఒకడు ఆనందపడాలి అని అంటే ఇంకొకరిని బాధ పెడితేనే మనకు ఆనందం వస్తుంది అనేటువంటి ధోరణి వచ్చేసింది. అసలు సంబంధం లేనటువంటి వ్యక్తిని గిచ్చడం, గెలడం, కొట్టడం, లేదా బాడీ షేపింగ్ చేయటం, వాళ్ళతో వాళ్ళ యొక్క ఫిజికల్ అపీరియన్స్ని కామెంట్ చేయటం, వాళ్ళకు ఉన్నటువంటి పేర్లకి నిక్నేమ్ పెట్టుకొని పిలవటం, లేదా వాడికి ఉన్నటువంటి ఏదైనా చిన్న లోపం ఉంటే ఆ లోపాన్ని ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం చేయటం, తెలివితేటల విషయంలో కామెంట్స్ చేయటం, ఇది పిల్లలకి పిల్లలకి మధ్యన, అలాగే టీచర్కి పిల్లలకి మధ్యన కూడా ఇదే రకమైనటువంటి ధోరణి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు. మనం ఆనందపడడం, మనం సంతోషపడడం అంటే అర్థం ఏంటంటే ఎదుటి వ్యక్తి కూడా ఆనందంలో సంతోషంలో పాలు పంచుకునే విధంగా మనం ఆనందపడాలి తప్పించి ఒకరిని బాధ పెట్టి మనం ఆనందపడే పరిస్థితి కనుక వస్తే అది శాడిజం కిందకి వస్తుంది, అది పైశాచిక ఆనందం కిందకి వస్తుంది. ఇది సరైనది కాదు. కొన్ని చూస్తాం చాలా క్రూరంగా ఉంటాయి. హింసించి హింసించి ఎదుటి వ్యక్తుల్ని అనుభవించేటటువంటి ప్రయత్నం, ఎదుటి వ్యక్తిని అదే పనిగా వాళ్ళ తప్పుల గురించి మాట్లాడుతూ ఉండటం, వాళ్ళ యొక్క క్యారెక్టర్ని అసాసినేషన్ చేయటం, తప్పుగా మాట్లాడడం, తప్పుడు ప్రచారం చేయటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. చిన్న విషయాన్ని పట్టుకొని దాన్ని విపరీతమైన ప్రాపగాండా చేయటం, ఎదుటి వ్యక్తి చిన్న లోపం కనిపిస్తే ఆ లోపాన్ని నలుగురికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ఒక్క చిన్నపిల్లల నుంచే కాకుండా పెద్దవాళ్ళు ఈ వయసుతో సంబంధం లేకుండా ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఎవరింట్లో కూడా వాళ్ళు చూసుకోవడం మర్చిపోయారు. పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది, ఇదే మనం ఎంతసేపు ఆలోచించేటటువంటి ధోరణిలో ఉన్నాం. ఇది సరైనటువంటి ధోరణి కాదు. ఈ పైశాచిక ఆనందాలు ఖచ్చితంగా విడనాడాలి. అటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో మనం తెచ్చుకోకూడదు. ఎంతసేపు అందరూ బాగుండాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటే నువ్వు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండి నీ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయడానికి, నీ పనుల మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయడానికి, నీ ఎదుగుదలకి అది ఎంతగానో ఉపయోగపడేటువంటి అంశంగా ఉంటుంది తప్పించి ఇటువంటి ధోరణులు ఏదన్నా ఉంటే మనం ఖచ్చితంగా విడనాడాలి. పిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి, అలాగే గురువులు జాగ్రత్త తీసుకోవాలి. ఇటువంటి ధోరణి సరైనది కాదని చిన్నతనం నుంచి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనందించండి, ఆడుకోండి, అంతేగాని ఈ విధంగా ఒకరినొకరు మాటల ద్వారానో లేకపోతే చేతల ద్వారానో హింసించి బాధ పెట్టడం, మానసికంగా మైండ్ గేమ్ ఆడటం, ఇవన్నీ సరైనది కాదనేటువంటి విషయాన్ని మనం చెప్పాలి. ఎందుకంటే ఎవరు ఎవరు కూడా ఇలా ఉండాలని ఏం కోరుకోం. మన బాడీ మనకి మనం అనుకుంటే వచ్చింది కాదు కదా, మనలో తెలివితేటలు మనం అనుకుంటే వచ్చినాయి కాదు కదా. భగవంతుడు ఇచ్చినటువంటి వాటిని మనం కామెంట్ చేయడం అనేది సరైనది కాదు. నువ్వు నిజంగా ఈరోజు చాలా అందగాడిగా పుట్టి ఉండొచ్చు, అది దాంట్లో నీ ప్రయత్నమే ఉంది, నీ ప్రయత్నం ఏమి లేదు. ఒకరు విహీనంగా పుట్టినటువంటి వ్యక్తిలో అతను ఏ ప్రయత్నం లోపం వల్ల అలా పుట్టాడనంటే దానికి కూడా ఏ విధమైన రీజన్ లేదు. అటువంటప్పుడు మరి ఈ విధమైనటువంటి విధంగా మనం కామెంట్స్ చేయటం ఇవన్నీ కూడా సరైనది కాదు. ఎప్పుడు కూడా వాదన ద్వారా నెగ్గాలని ప్రయత్నం చేయకండి, విలువిచ్చుకోండి, ఒకరికొకరు గౌరవించుకోండి. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తి చెప్పింది మంచి అయితే దాన్ని యాక్సెప్ట్ చేయండి, ఎదుటి వ్యక్తిలో మంచి తెలివితేటలు ఉంటే దాన్ని ఎప్రిషియేట్ చేయండి. ఎవడైనా సక్సెస్ సాధిస్తే వాళ్ళకి మనం శుభాకాంక్షలు తెలియజేసేటటువంటి ప్రయత్నంలో ఉండండి. ఎవరికైనా బాధ కలిగితే నిజంగా ఆ బాధలో మనం భాగస్వాములు అవ్వండి, వాళ్ళు ఓదార్చండి, మనం ఏదైనా సహాయం చేయగలిగితే చేయండి. ఇటువంటి లక్షణాలు మన ఒక మంచి వ్యక్తిగా, ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో నిలబడితే తప్పించి మనం ఆ విధంగా కామెంట్స్ చేస్తే రేపైన రోజులైనా ఒకలా ఉండవు కదా. రేపు రోజు నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇటువంటి ప్రవర్తన, ఇటువంటి ఆనందాలు పొందేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఎదుటి వ్యక్తిని గౌరవించాలి, ఎదుటి వ్యక్తి బాధల్లో పాల్పంచుకోవాలి తప్పించి ఎవరిని బాధ పెట్టి, అది మన కుటుంబ సభ్యులే కదా, నా భార్యే కదా, నా భర్తే కదా అని అనుకోవడం కూడా తప్పే. ఆ మనిషిని మనిషిలా చూడగలగాలి, గౌరవించుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి, అంతే తప్పించి మాటల ద్వారా చేతల ద్వారా హింసించుకోవడం అనేది సరైనటువంటిది కాదు. కొంతమంది అంటారు, నేను ఎప్పుడు ఎవరిని కూడా ఏమీ కొట్టలేదు కదా, తిట్టలేదు కదా, చేయి చేసుకోలేదు కదా. కొట్టడం తిట్టడం కన్నా కూడా ఈ విధమైనటువంటి ఆనందం చాలా ప్రమాదకరమైనటువంటిది. మాటలతో హింసించడం, మాటలతో బాధపడడం, అవమానించడం, అదే పనిగా ఎదుటి వ్యక్తుల తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉండటం, నువ్వు పనికిరావు అని అనడం, ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు. అటువంటి పైశాచిక ఆనందాలు మనలో ఏదైనా ఉంటే ఖచ్చితంగా వాటిని అన్ని విడనాడాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.